హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన రెండు కమర్షియల్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. విజయనగరం నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ commercial plots available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో రెండు కమర్షియల్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, ఇది ఒకటి 231 స్క్వేర్ యార్డ్ అండి, 40 x 52, కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుంది. రెండో ప్లాట్ వచ్చేసరికి 45 x 75 అండి, కంప్లీట్గా 375 గజాలండి. రెండో ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా ఒక ప్లాట్ వచ్చేసరికి ఇదండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది ఒక ప్లాటు. అలాగే 375 గజాలు వచ్చేసరికి అదండి కంప్లీట్గాను. రామవరం నుండి వస్తున్నాయండి లారీ కానీ ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇది రామవరం నుండి వస్తున్నాయి అన్నమాట. ఈ వెహికల్స్ వెళ్తున్నాయి, విజయనగరం వెళ్తున్నాయి అన్నమాట. కంప్లీట్గాను మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఇదండి కమర్షియల్ ప్లాటు. చాలా మంచిగా ఈ ఏరియా అయితే డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి కమర్షియల్ ప్లాట్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇదండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. ఈ స్టోన్ నుంచి ఆ స్టోన్ వరకు 52 అండి. ఆ స్టోన్ నుంచి ఆ స్టోన్ వరకు 40 అండి. 40 x 52 231 square yard వస్తుందండి. చాలా మంచి ప్లాట్ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఈ ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే రెండు ప్లాట్స్ అన్నమాట, పక్క పక్కన ఇంకో ప్లాట్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంకో ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా, ఈ ఏవైతే పోల్స్ ఉన్నాయో ఈ పోలు చాలా పొడవుగా ఉంటుంది, పెద్ద బిట్ అన్నమాట. ఎంత మీకు విడ్త్ వచ్చేసరికి 45 అండి. ఇక్కడ నుంచి స్టోన్ నుంచి అంతవరకు 45 వస్తుందండి. అక్కడి నుంచి మళ్ళీ పొడవు అనమాట, ఇగోండి కనిపిస్తుంది కదా ఆ స్టోను, అంతవరకు మీకు 75 వస్తుందండి. ఓవరాల్ గన్ను 375 గజాలండి కంప్లీట్ గన్ను, నార్త్ ఫేసింగ్ అనమాట. ఈ మధ్యలో ఆ ప్లాట్కి ఈ ప్లాట్కి మధ్యలో ఇంకో ప్లాట్ ఉందన్నమాట, కమర్షియల్ ప్లాటు. అది వేరేగా ఉంది, ఇది వేరేగా ఉందండి. ఏవైనా వేరువేరుగా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇదైతే 375 గజాలండి. కంప్లీట్గా మీకు గజం రేట్ వచ్చేసరికి 29,000 చెప్తున్నారు. ఆ ఫస్ట్ బిట్ అయితే అదైతే మీకు 31,000 చెప్తున్నారండి ఫర్ స్క్వేర్ యార్డు. ఆ 31,000. ఇది వచ్చేసరికి ప్రజెంట్ మీకు 29,000 చెప్తున్నారు గజం రేటు. కంప్లీట్గా మీకు విజయనగరం నుండి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట, రామవరం రోడ్డు.
ఏరియా అంతా మంచి డెవలప్ అవుతుందండి. ఎవరైనా డాబా కానీ లేకపోతే ఏవైనా టీ టైంలు కానీ ఇలాంటివి ఏవైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా ఫ్యూచర్లో షాప్స్ గట్ట అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇదండి కంప్లీట్గా ఈ బస్సు వస్తుంది కదా, బస్సు విజయనగరం నుండి వస్తుందండి కంప్లీట్గాను. ఇదండి విజయనగరం నుండి వస్తుంది, ఎస్కోట్ వెళ్తుంది అనమాట. ఇది రామవరం రోడ్ అనమాట. రామవరం నుంచి ఎస్కోట్ మీదుగా ఈ విధంగా మీకు మెయిన్ రోడ్ ఇది. దగ్గరలో 1 kmలో మీకు 200 ఫీట్ బైపాస్ కూడా అవైలబుల్ ఉందండి. దగ్గర మీకు విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే మెయిన్ హైవే అనమాట. ఫ్రెండ్స్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే అదొక ప్లాట్ అండి కంప్లీట్గాను. నెక్స్ట్ ఇది ఒకటండి, 375 గజాలు, అదంత 231 స్క్వేర్ యార్డ్ అండి. అది వేరే ప్లాట్ అండి, ఇది వేరే ప్లాటు. రెండు ప్లాట్స్ అయితే సేల్కు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ అయితే చాలా చాలా దగ్గరండి. మీకు 2.5 km వస్తుంది ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీసు, చాలా చాలా దగ్గర. ఈ రోడ్డు వచ్చేసరికి మీకు 80 ఫీట్ రోడ్డు అండి, కంప్లీట్గా మీకు 80 ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి రామవరం ఓ 200 మీటర్స్ ఉంటుంది. పక్కనే పెట్రోల్ బంక్ కూడా దగ్గరలో ఉందండి. రామవరం పెట్రోల్ బంక్కి చాలా దగ్గర అండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా రామవరం పెట్రోల్ బంక్ అనమాట. ఇది రామవరం విలేజ్ అయితే అదండి కంప్లీట్గాను. ఫ్యూచర్లో మీకు రామవరం మున్సిపాలిటీలోకి రావచ్చండి, విజయనగరం మున్సిపాలిటీలోకి. అక్కడి నుంచి మీకు 500 మీటర్స్లో మెయిన్ ఏదైతే రాయపూర్ విశాఖపట్నం బైపాస్ ఉందో బైపాస్ చాలా దగ్గరండి. ఫ్రెండ్స్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ ప్లాట్ ఒకటి ఉందండి, అలాగే ఆ ప్లాట్ ఒకటి ఉంది. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much friends.